ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
రైలు పట్టాలు మృత్యుద్వారాలుగా మారుతున్నాయి. అజాగ్రత్త ఒక కారణమైతే నిర్లక్ష్యం మరో కారణం. క్షణకాలం పాటు పడే తొందరపాటు నిండు నూరేళ్ల జీవితాన్ని చిదిమేస్తోంది. గడిచిన ఏడాది కాలంలో రైలు పట్టాలపైన ఒక వెయ్యి రెండు వందల నలభై రెండు మంది మృత్యువాత పడ్డారంటే పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏటికేడు పెరుగుతోన్న రైలు పట్టాల మరణాలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ ప్రమాదాలకు గల కారణాలేంటి? వాటిని ఎలా అరికట్టడం?
మహానగరంలో వివిధ రైల్వే స్టేషన్లకు సమీపంలో కాలనీలు, బస్తీలు ఉండడంతో పట్టాలను దాటుకుంటూ స్థానికులు తమ గమ్యస్థానాలకు చేరుకోవడం సర్వసాధారణమే. ఈ క్రమంలో ఒక్కోసారి రైలు వస్తూ ఉండడం గమనించకుండా పట్టాలు దాటుతూ చాలామంది మృత్యువాత పడుతున్నారు. గత ఏడాదిలో రైలు పట్టాలపైన దాదాపు ఒక వెయ్యి రెండు వందల నలభై రెండు మంది ప్రాణాలు కోల్పోయారంటే పరిస్థితి ఎంత ప్రమాదకరంగా ఉందో అర్థమవుతుంది. ఇటువంటి ఘటనల్లో అధిక శాతం నిర్లక్ష్యమే ప్రధాన కారణంగా నిలుస్తుంది. కొన్ని సందర్భాల్లో వేగంగా గమ్యం చేరాలనే ప్రయత్నంలో పట్టాలు దాటుతూ ప్రాణాలు కోల్పోతున్నారు. నగరంలోని సికింద్రాబాద్, కూకట్పల్లి, మియాపూర్, చందానగర్, హఫీజ్పేట్ ప్రాంతాల్లో కాలిబాట మార్గాలు ఉండడంతో ప్రయాణికులు తరచూ పట్టాలు దాటుతున్నారు. దీంతో రైలు ప్రమాదాలు జరుగుతున్నాయని జీఆర్పీ అధికారులు గుర్తించారు. మూల మలుపులు ఉన్న ప్రాంతాలే ఎక్కువగా ప్రమాదాలకు కేంద్రబిందువుగా మారుతున్నాయని పోలీసుల విచారణలో బయటపడింది.
జనరల్గా ఈ డెత్స్ ఈ పట్టాలు క్రాస్ చేస్తున్నప్పుడు ఈ యాక్సిడెంట్ డెత్స్లో మనకు కర్వ్ ఏరియా ఉంటుంది, లేకుంటే ఈ లొకాలిటీ దగ్గర ఇక్కడ ట్రాక్స్ ఉన్నాయి ఓపెన్గా, అక్కడ అక్కడ లోకల్స్ వాళ్ళు ఏం చేస్తారు, షార్ట్ వే గురించి అక్కడ నుంచి పోతారు. ఒకసారి స్పీడ్ జడ్జ్ కాదు, నైట్ టైంలో ఈ లేబర్స్ పోతారు. ఈ ట్రాక్స్ పక్కనే కొన్ని దగ్గర ఈ కంపౌండ్ కళ్ళు కంపౌండ్స్ ఉన్నాయి, వైన్ షాప్స్ ఉన్నాయి, అట్లా కూడా తాగి వాళ్ళు పట్టాల గురించి పోవడానికి ప్రయత్నం చేస్తారు. దానివల్ల యాక్సిడెంట్గా చనిపోతారు.
ఇటీవలి కాలంలో సోషల్ మీడియా ప్రభావంతో రీల్స్ మోజులో రైలు ప్రమాదాలు జరుగుతున్నాయని పోలీసులు చెబుతున్నారు. అందరినీ ఆకట్టుకోవాలనే ఆలోచనతో కొందరు పట్టాలపై ప్రమాదకర స్టంట్లు చేస్తున్నారు. ఆ సమయంలో ప్రమాదాలు జరిగి శాశ్వతంగా కుటుంబాలకు దూరమవుతున్నారు.
ఇప్పుడు ఈ యూత్ కొన్ని చోట ఈ అవుట్స్కర్ట్స్లో అక్కడ మన కాలేజ్ పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇక్కడ వచ్చి సెల్ఫీ తీయడానికి పోతున్నారు. ఇప్పుడు ఈ బ్రాడ్ గేజ్ ట్రైన్లో ఈ నార్మల్ ట్రైన్ పోతుంది, దాని పక్క నుంచి ట్రాక్ ఉంటుంది, ఊరు బాట అంటే పోవడానికి అట్లా ఉంటుంది. కానీ కొన్ని ట్రైన్స్ కొంచెం బిట్ ఎక్కువ ఉంది, ఎంఎంటీఎస్ అట్లాంటి ట్రైన్ ఎక్కువ ఉంది, వాళ్ళకి అర్థమైతే లేదు. వాళ్ళు అదే ట్రాక్ ఇక్కడ నుంచి ట్రైన్ పోదు అని అట్లా సెల్ఫీ తీసుకోవడానికి పోతున్నారు. అట్లా కూడా ఇన్సిడెంట్స్ అవుతున్నాయి, వాళ్ళు ప్రాణాలు పోతున్నాయి వాళ్ళకి. మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం గోడ కట్టడానికి, లేకుంటే ఫెన్సింగ్ చేయడానికి, లేకుంటే ఎప్పుడైతే వార్నింగ్ కాషనరీ బోర్డ్స్ అట్లా సైనేజెస్ అట్లా పెడుతున్నాం. అలాగే లొకాలిటీ దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర పోయి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెడుతున్నాం.
రైల్వే యంత్రాంగం రక్షణ చర్యల్లో నిర్లక్ష్యం వహిస్తున్నందునే ప్రమాదాలు జరుగుతున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. రైల్వే స్టేషన్లకు కనీసం కిలోమీటరు పరిధిలో ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తే పట్టాలు దాటే అవకాశాలు తగ్గుతాయని నిపుణులు సూచిస్తున్నారు. రైలు పట్టాలు దాటేటప్పుడు జాగ్రత్తలు పాటిస్తే చాలా వరకు ప్రమాదాలు నివారించవచ్చని రైల్వే అధికారులు చెబుతున్నారు.